హలో ఫ్రెండ్స్, కువైట్ ఇంట్లో వంటలు బీమవరం స్టైల్ కోడిగుడ్లు ఎండు చేపల పులుసు. ఇంక ఇదేమో కువైట్ వాళ్ళకు వైట్ రైస్, KFC, మొక్కజొన్న కంకులు ఈ విధంగా. ఫస్ట్ అయితే కోడిగుడ్డు ఎండు చేపల కర్రీ చేద్దాము. ఫస్ట్ అయితే గుడ్లు ఉడకబెట్టుకోవాలి, ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇదేమో కారం, సాల్ట్, పసుపు తగినంత వేసుకొని ఇలా వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో మనం క్లీన్ చేసుకున్న చేపలను కూడా వేయించుకోవాలి. అదే ప్యాన్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మగ్గిన తర్వాత అయితే టమోటాలు వేసుకొని ఇప్పుడు కారం, ధనియాల పొడి, పసుపు, అలాగే గరం మసాలా వేసి బాగా వేపుకున్న తర్వాత అయితే చింతపండు పులుసు, సాల్ట్, కొంచెం వాటర్ వేసి బాగా మరిగిన తర్వాత అయితే మనం వేయించుకున్న గుడ్లు ఎండు చేపలను అయితే వేసుకోవాలి. మూత పెట్టి బాగా ఉడికిన తర్వాత అయితే పైన కొత్తిమీర వేసుకోవాలన్నమాట. అంతే, మన ఎండు చేపలు కోడిగుడ్డు కర్రీ రెడీ. ఇంక ఇదేమో కువైట్ వాళ్ళకి KFC prepare చేస్తాను. జూలీ అన్ని ఆయిల్ అయితే వేసుకుంటాను ఒక్కొక్కటి విధంగా. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది KFCకి. ఇలా అన్నీ వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత అయితే దీంట్లోకి వైట్ రైస్ అయితే చేసుకునింది. మొక్కజొన్న కంకులు ఉడికించి ఈ విధంగా అయితే గార్నిష్ చేసుకునింది. ఇది కువైట్ వాళ్ళకి, పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ. ఇంకా మాకేమో వైట్ రైస్ అండ్ కోడిగుడ్డు ఎండు చేపల పులుసు. ప్లీజ్ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.